నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని కొన్ని సంఘటనలు విన్నప్పుడు, చూసినప్పుడు అసలు rahul gandhi భారతదేశంలోనే పుట్టాడా? రాహుల్ గాంధీకి భారతదేశం అంటే ఎందుకు అంత కోపం? అసలు రాహుల్ గాంధీకి భారతదేశం మీద ప్రేమ ఉందా? ఎందుకంత ద్వేషాన్ని రెచ్చగొడతాడు? ముత్తాత, తాత, నాయనమ్మ, తండ్రి ఇలా సుదీర్ఘకాలాన్ని దే సుదీర్ఘకాలం దేశాన్ని పరిపాలించిందంతా కూడా ఈయన కుటుంబమే కదా. అయినా కూడా ఈ దేశం మీద ఎందుకు ఇంత ద్వేషంగా మాట్లాడుతూ ఉంటాడు? ఆ అప్పటి నుంచి వింటున్నాం, అంటే వీళ్ళ ముత్తాత కాదల నుంచి వీళ్ళు ఒకటే స్లోగం, పేదరిక నిర్మూలన, పేదరిక నిర్మూలన, పేదరిక నిర్మూలన అని. అదే పేదరికంలో పేదలు చచ్చిపోతున్నారే తప్ప వీళ్ళ పరిపాలనలో పేదరిక నిర్మూలన జరగనే జరగలేదు. అది చాలా క్లియర్. పివి నరసింహారావు గారు ప్రధాని అయిన తర్వాత కొన్ని సంస్కరణలు జరిగాయి కాబట్టి సరిపోయింది, కానీ ఆ సంస్కరణలు కూడా జరగకపోతే వేరే రకంగా ఉండేది. అలాంటి పివి నరసింహారావు గారు చనిపోతే ఆయన అంత్యక్రియల సమయంలో ఏం జరిగింది అనేది మనం ఎప్పటికీ మర్చిపోం. కనీసం పక్కన కుటుంబం నిలబడకపోగా ఆయన అంత్యక్రియల సమయంలో జరిగిన విషయం ఇప్పటికీ ప్రతి ఒక్క బా ఏమంటారు తెలుగు వారికి గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. అంతటి దుర్మార్గులు, స్వార్థం లేకుండా ఏమీ చేయని కుటుంబం ఏదైనా ఉంటుందో, స్వార్థం కోసం మాత్రమే చేసే కుటుంబం ఏదైనా ఉంది అంటే అది గా rahul gandhi కుటుంబం అని చాలా క్లియర్గా చాలా సందర్భాల్లో ఆ పార్టీలోనే ఉన్న పెద్దలు చాలా మంది చెప్పిన విషయాల్ని మనం విన్నాం. ఎప్పుడు కూడా చైనాతో సత్సంబంధాలు పెట్టుకుంటాం, లేకపోతే ఆ చైనాతో బంధ బాంధవ్యాలను కొనసాగిస్తాం, ఒప్పందాలు చేసుకుంటాం, చైనాను పొగుడుతామనే కానీ భారతదేశం గురించి పొగిడిన దాఖలాలు దేశంలో లేవు, లేదా విదేశీ పర్యటన సమయంలో అంతకంటే లేవు. దేశానికి వ్యతిరేకంగా ఏదైనా సంఘటన వచ్చిందంటే దాన్ని సమర్థించడంలో చాలా పెద్ద వ్యక్తి. ఇక అప్పుడు చూసాం ఫేక్ రైతు ఉద్యమాలు. ఆ టైంలో ఎర్రకోట మీద భారతదేశ జెండాను దించి ఖలిస్తాన్ జెండాను ఎగరేస్తే కూడా అది ఉద్యమం పేరు అని చెప్పాడే కానీ అది తప్పు అని ఖండించలేదు. ఇక అక్క పాలస్తీనా బ్యాగ్ వేసుకొని వచ్చిన, పాలస్తీనా నినాదాలు పార్లమెంట్లో చేసిన ఒక్కరోజు కూడా నోరు తెరిచిన దాఖలాల్ని మనం చూడలేదు. ఈయన ఎప్పుడు కూడా దేశం మీద ప్రేమతో మాట్లాడిన దా సందర్భాన్ని చూడలేదు. అలాగే అయోధ్యలో రామ మందిరం కట్టిన, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన, సిఏఏ తీసుకొచ్చిన, యూసీసీ ఇలాంటి దేశ ప్రయోజనాల కోసం తీసుకొచ్చిన వాటన్నిటి మీద వ్యతిరేకంగానే ఉంటాడు తప్ప దేశ ప్రయోజనాల కోసం వచ్చిన వేటిని సమర్థించిన దాఖలాలు చూడలేదు. ఇక ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త కుట్రకు ఆ పన్నాగం పండు. అదేంటి అంటే స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్ వల్లట దేశంలో ఒక్క శాతం మంది ప్రజలు మాత్రమే లాభం పొందుతున్నారు. కాబట్టి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టొద్దు, సంపాదిస్తున్న వాళ్ళు ఒక్క పర్సెంటే, వాళ్ళ కోసం ఎందుకు అన్నట్టు స్టాక్ మార్కెట్ల ద్వారా విషం గక్కే ప్రయత్నం చేసిండు. నిజంగా కూడా ఒక దేశ ఆర్థిక అసమానతలు, ఆర్థిక సమతుల్యం అనేది ఈ స్టాక్ మార్కెట్ మీద బాగా పడుతుంది. అంటే ఇప్పుడు యువతను రెచ్చగొట్టి, అంటే ఇప్పుడిప్పుడే ఆ యూట్యూబ్లో స్టాక్ మార్కెట్లకు సంబంధించి వీడియోలు రావడం, ప్రతి ఒక్కళ్ళ మొబైల్ చేతుల్లో మొబైల్ ఫోన్స్ రావడంతో స్టాక్ మార్కెట్లలో అలాగే షేర్ మార్కెట్లలో డబ్బులు పెడుతూ యువత కొంత అడుగులు వేస్తోంది. వీటిని అడ్డుకుంటూ స్టాక్ మార్కెట్ పడిపోయేలాగా చేసి దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బకొట్టడానికి ఒక కొత్త కుట్రకు ఏమంటారు తెరలేపాడు రాహుల్ గాంధీ. అసలు ఇవి తప్ప ఈయన దేశ ప్రయోజనం కోసమో లేకపోతే భూస్థాపితమైపోతున్న పార్టీని కాపాడుకోవడం కోసమో ఏమైనా చేస్తాడా? అయినా ఈయన మాటలు విని స్టాక్ మార్కెట్ ఒక చేతుల్లోనే, ఒక శాతం ప్రజల చేతుల్లోనే ఉందని పెట్టుబడి పెట్టే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారా? అసలు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దాని మీద కూడా ఈయన కక్ష ఏంటి? అసలు ఏ స్వలాభం కోసం ఈయన ఇలాంటివన్నీ చేస్తాడు? ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడు ఈయన ఏమనాలి చెప్పండి? నిజంగా మళ్ళీ ఈయన ప్రధానమంత్రి రేసులో ఉన్నా అని చెప్పుకుంటాడు. ప్రధానమంత్రి రేసులో ఉన్న ఏ వ్యక్తి అయినా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడా? ఇలా ప్రవర్తిస్తూ ఉంటాడా? నిజంగా ఈయనకు ప్రధానమంత్రి రేసులో ఉండే అర్హత ఉందా? ఈరోజు సోషల్ మీడియాలో ఈయన మీద వచ్చే కామెంట్లలో తప్పు ఉందా? మీరే చెప్పండి మీ అభిప్రాయం ఏంటి అనేది. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. ప్రస్తుతం శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఇక ఆఫీస్ కల కలగానే ఉంది. ఎట్టి పరిస్థితిలో ముందుకెళ్ళాలి అని గట్టి సంకల్పం తీసుకున్నాను. ప్లీజ్ మీ అంతా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్కి వెళ్ళిన తర్వాత నేను పది మందికి సహాయం చేస్తానని ఆర్ వాయిస్ వేదికగా మీ అందరికీ మాటిస్తున్నాను. అప్పటిదాకా మీ అందరూ నాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్స్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.